ఎన్నో పెట్టుకుని అన్నీ గుర్తుంటున్నాయి, కానీ దేవుని వాక్యము నీకు గుర్తు రావట్లేదు. కారణం అది ఆ వాక్యం ఎవరికి కావాలి? ఎవరికి కావాలి? నీకు అవసరం లేకపోవచ్చు, నీకు అవసరము లేకపోవచ్చు, కానీ ఆ వాక్యం ఎవరు దొంగిలిస్తున్నారు? ఎవరు ఎత్తుకుని పోతున్నారు? అక్క చెప్పమ్మ. అపవాది గారు, సైతాను గారు దొంగిలిస్తున్నారు. మధు ఎటు పోయిండు? లేడు, సన్నిధి స్కూల్ ఎటు పోయిండు? వాక్యం చెప్పారు వీళ్ళు. కరుణ, మీరు వాక్యం చెప్పారా?
ఏ భాష తెలియదు.
నేను చెప్పలేదు. మా వాళ్ళు చెప్పలేదా? అయితే మళ్ళీ తలుపేయాలి, వాళ్ళకి తలుపేయాలి, బయటికి పోండి అన్న. వాక్యం వచ్చా అంటే రాదన్నాను, చర్చిలో కూడా తలుపేసి ఇంకా వాక్యం వచ్చిన తర్వాత ఇంట్లోనికి రండి అన్న. అయినా కూడా వాళ్ళకి ఇంకా రావట్లేదు. స్తోత్రం, హల్లెలూయా. అక్క మా పిల్లలు ఎందుకని మా పిల్లలు నాకు గుర్తు వస్తున్నారంటే, మా పిల్లలు చెప్తే మీ పిల్లలకి మీరు చెప్పుకుంటారు అంతేగాని నా కోపమేం కాదు, నేను రాక్షసునేం కాదు. అమ్మగారు ఎప్పుడు పిల్లల మీద పడతాం, మా మీద పడతాం అమ్మగారు. తల్లికి అదే ప్రేమ ఉంటుంది, అర్థమైందా? ఈ రాక్షసునేం కాదు నేను. ఇప్పుడు వచ్చి ఇగో ఎవరో తిరిగిందో ఇప్పుడు వచ్చి ఇక్కడ కూర్చోండి, ఎంత నటన చూడండి. యేసునామములో దూరం అయిపోను గాక. ఆమేన్, హల్లెలూయా. నా సంతోషం ఏంటంటే ఒక గంట మా పిల్లలు ఉంటున్నారు. మరి మీ పిల్లల సంగతి ఏంది? మీ పిల్లల సంగతి ఏంది అక్క? అన్నయ్య, మీ పిల్లల సంగతి ఏంది? గడుపుతున్నారా? హాస్టల్ ఓకే. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు అంటే కుటుంబాల గురించి నేను చెప్తున్నాను. నేను ఎందుకు పిల్లల కోసం చెప్తున్నా, ఎందుకు భర్తల కోసం చెప్తున్నా, ఎందుకు భార్యల కోసం చెప్తున్నా, ఎందుకు కుటుంబాల కోసం చెప్తున్నంటే ప్రభునందు దేవుడురా కుటుంబాలు కట్టబడాలి, ముందు కుటుంబాలు కట్టబడాలి. స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో నీ కుటుంబాన్ని మార్చుకోకపోతే, నీ కుటుంబాన్ని నువ్వు ఏలకపోతే ఎట్లా ఏలుతావు? నీ సంఘాన్ని, నీ సంఘంలో ఎట్లా నువ్వు ఏలుతావు? నీ సంఘములో ఒక సేవకుడిగా, నీ సంఘములో ఒక పెద్దగా, నీ సంఘములో ఒక యవనస్తుడిగా, నీ సంఘములో ఒక లీడర్గా, నీ సంఘములో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఎట్లా నువ్వు ఉండగలుగుతావు? ఉండలేవు. స్తోత్రం, హల్లెలూయా. అందుకే ముందు నీ కుటుంబాన్ని కట్టుకొని బైబిల్ చెబుతుంది.
ముందుగా నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు ముందుగా ప్రభువుని రా. నీ కుటుంబం కట్టుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము హెచ్చరిస్తూ ఉన్నది. నీ కుటుంబాన్ని నువ్వు వదిలిపెట్టొద్దు, నీ భర్తను నీ భార్యను వదిలిపెట్టొద్దు, నీ పిల్లల్ని వదిలిపెట్టొద్దు. పట్టించుకోమని వాక్యం చెప్తుంది. ఉపవాసం ఉండమని వాక్యం చెప్తుంది. ప్రార్థన చేయమని వాక్యం చెప్తుంది. ఇదిగో నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు కన్నీరు కారిస్తే, నీ విశ్వాసాన్ని బట్టి, నీ భక్తిని బట్టి నీ భర్తను రాబెట్టుకుంటావు, నీ భార్యను రాబెట్టుకుంటావు, నీ పిల్లలను రాబెట్టుకుంటావు. ఓ తల్లి, ఓ తండ్రి, వదిలిపెట్టొద్దు. వాడి జీవితం అంతే, ఇంకా మారడు, ఆ మారదు, ఆయన మారడు అని వదిలిపెట్టొద్దు దయచేసి. అలాంటి మాటలు రాకూడదని దైవజనుడిగా నేను తెలియజేస్తున్నాను. అలాంటి బలహీన మాటలు రావద్దు. ఇంకా మారడండి, ఇక మారడు, నువ్వు డిసైడ్ చేయి మాకు, అట్లా అనమాకని దేవుడు కోరుకుంటున్నాడు. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము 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 సాధ్యమే. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా. నీకే కార్యాలు జరగట్లేదు, ఎలాంటి మార్పులు రావట్లేదు, యేసుక్రీస్తు నామములో అవన్నీ జరుగును గాక, మనందరము అనుభవించుదుము గాక. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఒక మాట నేను ఒక్క మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. నేను అపోస్తలుడు పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం, 6వ అధ్యాయం ప్రభునందు దగ్గర 6వ వచనం చదువుదాం.
సంతుష్టి సహితమైన దైవభక్తి చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనమనుకొని మనుష్యుల వ్యర్థ వివాదములు కలుగుతున్నవి.
ఐదు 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 కూడా చదవనమ్మా.
సంతుష్టి సహితమైన
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉన్నది.
దైవభక్తి గొప్ప లాభ సాధనం ఉన్నది. మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము.
తేలేదు.
కాగా అన్న వస్త్రములు
అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది యుందుము.
ఉండి వాటితో తృప్తి పొంది.
దేవుని స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రభు దగ్గర ఇక్కడ పౌలు తిమోతికి రాస్తూ ఈ పత్రికలో ఒక శ్రేష్టమైన మాట ఉంది. నాయన వాయిందమ్మా, కింద పెట్టారు. ఇటు నా వైపు చూడు. వీళ్ళు టీచర్లకైతే భయపడతారు, వణుకుతారు. మామూలుగా టీచర్లకి సార్లకి వణుకుతారు.
అందరూ కూడా ఏంటండి, మీ దగ్గర ఉన్న సార్లకి ఏమో భయపడతారు అసలు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంట్లో తల్లిదండ్రులకు భయపడరు, ఇంట్లో అన్నదమ్ములకు భయపడరు, ఇంట్లో భర్తకు భయపడరు, భార్యకు భయపడరు. బయట వాళ్ళకైతే ఏం భయపడతారు? వాడు తిట్టినా కూడా, వాడు ఊసినా కూడా, వాడు పచ్చి బూతులు మాట్లాడినా కూడా ఎవరు ఆ ఫ్యాక్టరీలో సార్లు కదా, స్కూల్లో సార్లు తిట్టినా కూడా పడి ఉండరు. కానీ ఇంట్లో అమ్మన్న, నానన్న, భార్య అన్న, భర్త అన్న, పిల్లలు పుసుకుమని ఏమైనా పిల్లలన్నా తట్టుకోలేదు. ఎందుకని అంత చీపా, అంత చీపా నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు? ఎందుకు మరి పుష్ప లేగుతున్నావు? అక్కడ లేకొచ్చుగా ఫ్యాక్టరీలో, మీ స్కూల్లో పుష్ప లేకొచ్చుగా, ఇంట్లో ఎందుకు లేగుస్తున్నావు? చూసారా? లేదండి, అక్కడున్న బాధ్యత, భయము, భక్తి, ప్రేమ ఎక్కడ లేదు, ఇక్కడ లేదు, కుటుంబంలో లేదు, సంఘంలో లేదు. కాబట్టి నువ్వు విష పాములాగా లెగుస్తున్నావు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిజముగా ప్రభునందు దేవుని పిల్లరా గుర్తుపెట్టుకోండి, నీ భర్తకు నువ్వు భయపడు, నీ భార్యకు నువ్వు భయపడు, నీ పిల్లలకు నువ్వు భయపడు, నీ తల్లిదండ్రులకు భయపడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడిని మెచ్చుకుంటాడు. ఇది వాక్యము, ఇది దేవుని జ్ఞానం అండి, దేవుని వాక్యము. నువ్వు ఇంట్లో లోబడకుండా, ఇంట్లో భయపడకుండా, చర్చిలో ఎక్కడ భయపడకుండా నువ్వు దేవుని దగ్గర ఎన్ని ఆశలు వేసినా ఆయన మెచ్చడు, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, ఇదిగో ముందు ఈ అర్పణలు పక్కన పెట్టేసి, నీ ప్రార్థన పక్కన పెట్టేసి, నీ భక్తిని పక్కన పెట్టేసి, ఇవన్నీ పక్కన పెట్టేసి ముందుగా నువ్వు వెళ్ళి సమాధానపడు. స్తోత్రం, హల్లెలూయా. సమాధానపడు. ముందుగా నువ్వు ఐక్యపరచబడాలి, నువ్వు సమాధానపరచబడాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు సమాధాన పడకుండా, నువ్వు ప్రేమ కలిగి ఉండకుండా ప్రభువు నీ అర్పణను ఆయన అంగీకరించడు, నీ ప్రార్థన ఆయన అంగీకరించడు. గుర్తుపెట్టుకో.
ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో ఆయన ఏమి సంపాదించుకోమన్నాడు? ఏమి సంపాదించుకోమన్నాడు? ధనమా? ధనము సంపాదించుకోమన్నాడా? వెండి, బంగారమా? ఏం చెప్పండి? సంతుష్టి సహితమైన భక్తి, దైవభక్తి గొప్ప లాభ సాధకం. సంతుష్టి సహితమైన భక్తి కాదు, దైవ భక్తి. ఏ భక్తి? దేవుని భక్తి గొప్ప లాభ సాధకంని కలిగిస్తుంది. అందుకే కింద మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏమి కలిగి ఉంటే చాలు, అన్న వస్త్రములు గలవారమై ఉంటే చాలు. అన్న వస్త్రములు గలవారమై ఉంటే చాలు. ఈ లోకమును ఏమని తీసుకురాలేదు, ఏమి తీసుకొని పోము. ఏందాక వెళ్ళిపోతున్నాం అక్క, అత్త అక్క స్తోత్రాలు చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎందుకంటే అక్కడ ఎక్కడ స్కూల్లో కూడా సార్ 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 అంటాం కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా. కొంచెం అంటే ఇట్లా బిగిపెట్టుకొని ఎట్లా ఉంటాం మనం కదా. అలాంటి భయం కలిగి నిష్ఠ కలిగి మనము మందిరములో ఉండుముగాక. ఆమేన్ చెప్పండి. ఒక్క మాట మనకి సరిపోద్దండి, ఈ ఒక్క మాట సరిపోద్ది మనకి. ఎందుకు తెలుసా? నువ్వేమి కలిగి ఉండాలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వేమి వేటిని విసర్జించాలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నాకు డబ్బు అందుకే ఇట్లా మారిపోతున్నా, నాకు ఆరోగ్యం లేదు ఇట్లా మారిపోతున్నా, నాకు ఐశ్వర్యం లేదు, వెండి లేదు, బంగారం లేదు, అందుకే ఇట్లా మారిపోతున్నాను బాధపడుతున్నావా? అది కాదండి. ఇక్కడ రాయబడిన మాట ఏంటి తెలుసా? నీకు ఒక ఆశ ఉంది. ఆ ఆశ ఏంటంటే, కొంతమందికి ఆశ ఉంటుంది, కొంతమందికి దురాశ ఉంటుంది. అదేంటంటే డబ్బు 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 డబ్బు. ఏం చెప్పండి? డబ్బు డబ్బు డబ్బు. అందుకే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మనం ఈ లోకానికి ఏమీ తీసుకొని రాలేదు, ఏమీ కూడా తీసుకొని పోము. అన్న వస్త్రములు గలవారమై ఉంటే చాలు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నీకు అన్న వస్త్రములు లేవా? చాలా ఉన్నాయి, అన్నం ఉన్నాయి, వస్త్రాలు చాలా ఉన్నాయి. కానీ ఇంకేదో సంపాదించాలని, ఇంకేదో కూర్చుకోవాలని, ఇంకేదో కట్టుకోవాలని, ఇంకేదో సాధించాలని. అందుకే నీకు తలకాయ నొప్పి, అందుకే నీకు బీపీలు పెరిగిపోతున్నాయి, అందుకే నీకు షుగర్ వచ్చేస్తున్నాయి, అందుకే నీకు నిద్ర పట్టట్లేదు, అందుకే నీకు కోపం వస్తుంది, అందుకే నువ్వు కుమిలిపోతున్నావు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ప్రభునందరంగా 9వ వచనములో, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తము.
అనేక దురాశలను పడుదురు, అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయునని వాక్య భాగం తెలియజేస్తుంది. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయారు, నానా బాధలతో తమను తామే పొడుచుకున్నారు. చూసారా? ధనం. అరుణమ్మ సాక్ష్యం చెప్పింది కదా, చెప్పలేదు అరుణమ్మ సాక్ష్యం చెప్పింది ఏంది? ధనం, చీరలు, డబ్బు, వెండి, బంగారం వీటి మీద పడిపోయి, చెప్పండి, వీటి మీద పడిపోయి నేను వాక్యం మర్చిపోయాను, ప్రార్థన మర్చిపోయాను. ఎవరు ఒప్పుకుంటారు అట్లా? ఇంపాసిబుల్. అట్లా ఒప్పుకోరు ఎవరు. నేను ధనములో పడిపోయాను, లోకములో పడిపోయాను, నేను నాకు వెండి కావాలి, బంగారు చీరలు కావాలని కొంతమంది దాచుకున్నట్లు ఒప్పుకోరు. అందుకే అట్లా పడిపోయి నేను వాక్యం మర్చిపోయాను, ప్రార్థన మర్చిపోయాను అని ప్రభు అట్లా ఒప్పుకుంది, ప్రార్థన చేసుకొని తర్వాత చెప్పండి, నేను ఇప్పుడు మార్చుకున్నాను, అవి నాకు అవసరం లేదు, నా భర్త ఉంటే చాలు, నా పిల్లలు ఉంటే చాలు, నా కుటుంబం ఉంటే చాలు, దేవుడు ఉంటే చాలు. దేవుని స్తోత్రం చెప్పండి కానీ హల్లెలూయా, హల్లెలూయా. అదే సమస్త కీళ్ళకు మూలము ఏంటక్క? డబ్బు, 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 డబ్బు. సమస్త కీళ్ళకు మూలము డబ్బు అని. డబ్బు కొరకు అబద్ధాలు ఆడుతున్నావా? డబ్బు కొరకు చెప్పండి, డబ్బు కొరకు దేవుని సన్నిధిలో దొంగిలిస్తున్నావా? డబ్బు కొరకు ప్రపంచంలో ఎవరినైనా కడుపు కొడుతున్నావా? చాలా మంది డబ్బు కొరకు అబద్ధాలు ఆడతారు, అబద్ధ సాక్ష్యాలు. డబ్బు కొరకు పాపము చేస్తారు, డబ్బు కొరకు ప్రపంచంలో ఇది అనేకమైన కార్యాలు చేస్తూ ఉంటారు డబ్బు కొరకు. సమస్త కీళ్ళకు మూలము డబ్బే అని వాక్య భాగం తెలియజేస్తుంది. కాబట్టి డబ్బు కొరకు ప్రయాసపడకుండా, డబ్బు కొరకు పరిగెట్టి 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 చూడండి విశ్వాసం నుండి తొలగిపోయారని రాయబడే మాట. చూడండి, డబ్బు కొరకు పరిగెట్టి ప్రభుడన అదే విధముగా చాలా మంది వారికి వారే చంపుకున్నారని, పొడుచుకున్నారని వాక్య భాగం తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి అట్లా కాకుండా చక్కగా నువ్వు భక్తిని సంపాదించుకోవాలని, వాక్యాన్ని సంపాదించుకోవాలని, సాక్ష్యం సంపాదించుకోవాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. చూడండి 17 వచనం చదవండి. 17 వచనంలో
శ్రీమంతులు
అమ్మా 17 వచనం, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుచున్నాను.
ఇహమందు ధనవంతులు స్థిరమైన ధనమున సుఖముగా
స్తోత్రం. చెప్పుచున్నానని కాదు, ఆజ్ఞాపిస్తున్నాను.
దేని మీద నమ్మిక ఉంచాలి? ఈ అస్థిరమైన ధనము కాదు. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకములో ధనము కాదండి, స్థిరమైన ధనము ఒకటి ఉన్నది. ధారాళముగా దయచేవాడు దేవుడు, ధారాళముగా దయచేవాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన యందు మనం నమ్మిక ఉంచాలి. ఆయన యందు మనము, ఆయన దగ్గర మనము మంచి పేరు సంపాదించుకొని, సాక్ష్యం సంపాదించుకొని, బల నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెములో నమ్మకముగా ఉన్నావు కాబట్టి నేను అనేకమైన వాటి మీద నియమిస్తున్నాను అని రాయబడిన మాట. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఆయన అసలు కానుకలు రావట్లే, కానుకలు రావట్లే, కానుకలు రావట్లే అన్నాడు ఒక ఆయన. అన్న, ఇంతకు నువ్వు ఎంత వేస్తున్నావు అన్న నేను అడిగాను. ఇంతకు నువ్వు ఎంత వేస్తున్నావు అన్న? 50 వేస్తున్నావా? 100 రూపాయలు వేస్తున్నావా? దశంభాగం వేస్తున్నావా? దేవుడు వద్దన్నాడు, దశంభాగం వద్దన్నాడా? దేవుడు ఇవ్వద్దన్నాడా? కానుకలు ఇవ్వద్దన్నాడా? అక్క ఇవ్వద్దన్నాడు దశంభాగం? ఏం చేస్తున్నావు అక్క మరి? ఏమనుకోమాక అక్క, బాధపడక. స్తోత్రం, హల్లెలూయా. నేను అక్క ఇంట్రెస్ట్ కింద ఉంది కాబట్టి దేవుడు అట్లేసింది ఇంకా. Praise lord, హల్లెలూయా. వద్దన్నాడా దేవుడు? ఎందుకు మరి వేయట్లే? ఎందుకు ఇవ్వట్లే? ఎందుకు అక్కడ పడట్లేదు నీ దశంభాగం? ఓ రావట్లే రావట్లే అని మళ్ళీ డబ్బాలు, నిందలు, పెద్ద ఏదో మన నేను వేసేస్తున్నట్లుగా, నువ్వు వేసేస్తున్నట్లుగా కదా. ఎంత స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు గుర్తుపెట్టుకోండి, అట్లా నటిస్తున్నాం అంతే కదా, ఏదో ప్రేమ ఉన్నట్లుగా నటిస్తున్నాం. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డ గుర్తుపెట్టుకోండి, మందిరములో ఎప్పుడైతే సమృద్ధి ఉంటుందో అప్పుడు మన ఇంట్లో సమృద్ధి ఉంటుంది. స్తోత్రం. గ్రామంలో, సంఘంలో సమృద్ధి ఉంటుంది. కాబట్టి దాన్ని ధనాన్ని నమ్ముకోవద్దు. ధనాన్ని నమ్ముకున్న వారు పాడైపోతారు. ధనాన్ని నమ్ముకున్న వారు, బైబిల్ చెప్తుంది, దేవుణ్ణి నమ్ముకుందాం, దేవుని ఆజ్ఞలు నమ్ముకుందాం. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అలా నేను చెప్పకపోతే దేవుడు నన్ను అడుగుతాడు.
నేను చెప్పకపోతే, నేను హెచ్చరించకపోతే, నేను గద్దించకపోతే దేవుడు నన్ను అడుగు. దేవుడు నాతో మాట్లాడాడు. నాకు సుందరమని చెప్తుంటే దేవుడు నాతో మాట్లాడాడు. స్తోత్రం, హల్లెలూయా. సేవకుడే మాదిరి లేకపోతే ఇంకెవరుంటారు మాదిరి? దేవుడు మాట్లాడాడు. నిజంగా నేను మాదిరిగా ఉండాలని తీర్మానం చేసుకోవాలి. ఇంకా ఏ విషయాల్లో మాదిరిగా లేను, ఏ విషయంలో నేను మాదిరిగా లేను, వెనకబడిపోయాను, నేను ఉండాలని ఆ ఒక్క మాటతో నేను తీర్మానం చేసుకున్నాను. ఏమి నేను చెప్తే కొంతమంది తీర్మానము సమర్పించుకుంటారేమో. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. నిజముగా ప్రభునందు దేవుని బిడ్డలారా, మనం ముందు కొనసాగుదాం. ఇక్కడ కాదండి, ఇక్కడ ధనము సంపాదించుకుందాం, ధనము వెనకేసుకుందాం అని కాదు, కానీ అక్కడ మన పైన మనం పోగు చేసుకోవాలి, పైన మనము సిద్ధపరచుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, చివరి మాటలు అయిపోయి ఇక్కడ 18 చదువుదామా?
వారు వాస్తవమైన జీవమును
వారు వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, చూడండి, సత్క్రియలు అను ధనము గలవారును, ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలించువారునై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుచున్నాను.
సంపాదించుకొని
స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. సత్క్రియని ధనము, సత్క్రియ ధనము అంత మాత్రం కాదు, కానీ ఇతరులకు కూడా సహకరించాలి, ఇతరులకు కూడా ఇవ్వాలని, ఇతరుల విషయాలు కూడా పాలు భాగస్తులుగా ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మనకి నేర్పిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. 11 వచనం చదువుదాం, 11 వచనం చదువుదాం. దైవజనుడా, చూడండి, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని సంపాదించుకొనుము. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమున మహిమపరుద్దాం. హల్లెలూయా. మళ్ళా మన చదువుదాం, చదివి ముగించారు. దైవజనుడా, అమ్మ వినండి, దైవజనుడా నీవైతే వీటన్నిటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికము సంపాదించుకుంటకు ప్రయాసపడుము.
నీవైతే వీటన్నిటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుటకు ప్రయాసపడు.
స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ధనం ఉందక్క, ధనం ఉంది అక్కడ రాసిందా? ధనము సంపాదించుకుని ఉందా? లేదు. నీతిని, భక్తిని, ప్రేమను, సాత్వికమును సంపాదించుకొనుము. అమ్మ అక్క, బక్కకి ఏం సంపాదించుకోవాలి? ఏం కావాలి మనకి?
ఏమి సంపాదించుకోవాలి? వారితో పాటు ప్రభువు నీతిని, భక్తిని, విశ్వాసమును, ఓర్పును, సహనాన్ని సంపాదించుకోవాలి. ఒకరోజు ఒక అన్నయ్య గారు వాక్యం చెప్తుంటే, పాస్టర్ గారు వాళ్ళు ఎట్లా అన్నారు, వీళ్ళు ఎట్లా అన్నారు అని మనం బాధపడుతున్నామే. ఎప్పుడైనా ఏసైలాగా కొట్టారా? ముఖం మీద ఉమ్మి వేశారా? బల్లెముతో పొడిచారా? చూడండి, యేసయ్య ప్రేమకు మన ప్రేమకు ఒక వ్యక్తి ఒక మాట అనగానే మనము సర్ర బుర్రు సైతంలాగా పాములాగా విషము చూడండి, విషము పాము ఉంటుంది చూడండి, అబ్బో కాటేస్తున్నామే, పుష్పం లెగిస్తున్నామే. యేసయ్య ప్రేమ కొట్టినా, తిట్టినా, పొడిచినా, ముఖం మీద ఉమ్మి వేసినా కూడా తండ్రి వీరేం చేస్తున్నారో. స్తోత్రం. ఎందుకు మనం చెప్తున్నంటే ప్రేమను సంపాదించుకుందాం, సాత్వికం సంపాదించుకుందాం, ఓర్పు సహనాన్ని సంపాదించుకుందాం, వినయము విధేయత సంపాదించుకుందాం, సత్క్రియ అనే ధనము మనం సంపాదించుకుందాం. అంటే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని ధనవంతులు పరలోక రాజ్యానికి ప్రవేశించలేరు. గుర్తుపెట్టుకో, ధనాన్ని నమ్ముకోమాకు, ధనాన్ని నమ్ముకోమాకు. ప్రభు దేవుని నమ్ముకుందాం, నీతిని భక్తిని నమ్ముకుందాం. ఒక తీర్మానం కలిగి ముందు కొనసాగుదాం. అలాంటి జీవితాల్లో దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్. దేవుని స్తోత్రం. అందరూ కూడా లేచి నిలబడినట్లయితే ఒక కీర్తన పాడుకొని దేవుని కానుకలు సమర్పించుకుందాము. మన మధ్యలో రాజు.